పెద్దపల్లి జిల్లా రామగుండంలో లెదర్ పార్క్ నిర్మాణానికి చర్యలు తీసుకుంటున్నట్లు రాష్ట్ర S C S T commission chairman Bakki Venkataiah తెలిపారు. ఈ మేరకు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని లింగాపూర్ గ్రామంలో ప్రభుత్వం కేటాయించిన స్థలాన్ని ఆయన పరిశీలించారు. ప్రభుత్వం కేటాయించిన స్థలంలో కొంత భాగం మోడల్ స్కూల్ నిర్మాణం కాగా మరికొంత భాగం ప్రభుత్వ అవసరాలకు వినియోగించారు. దీంతో అవసరమైన భూమి లేనందున నియోజకవర్గంలోని మరో ప్రాంతంలో ఇరవై ఐదు ఎకరాల స్థలాన్ని ఎంపిక చేయాలని అధికారులు ఆదేశించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ పార్క్ నిర్మాణం ద్వారా పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాలోని యువతకు ఉపాధి అవకాశాలు కూడా లభిస్తాయన్నారు.
ఈరోజు లింగాపురం గ్రామంలో మరి గతంలో ఇస్తున్నటువంటి ఈ లిడ్క్యాప్కు సంబంధించిన భూమిని ఈరోజు ఎస్సీ ఎస్టీ కమిషన్ తరఫున మేమందరం కూడా చైర్మన్, మా సభ్యులము, మా అడిషనల్ కలెక్టరు, ఆర్డీఓ అందరు తహసీల్దార్ సమక్షంలో ఈరోజు స్థల పరిశీలన చేయడం జరిగింది. మరి లింగాపురం గ్రామస్తులు మాకు అన్యాయం జరిగింది సార్, మేము కూడా అర్జునులము, ఇక్కడ ఎస్సీలము, మాకు మాకు కూడా ఇక ఆరు ఎకరాల భూమి అయితే ఉన్నదో మా గ్రామస్తులకు ఇవ్వమని చెప్పి కూడా వారు ఒక విజ్ఞప్తి చేసిండ్రు. నేను వారి యొక్క విజ్ఞప్తిని మరి ఎస్సీలు కనుక ఎస్సీ ఎస్టీలను గౌరవించాల్సిన బాధ్యత, వాళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత కమిషన్ పై ఉంటుంది కనుక వారు తప్పకుండా ఈ ఆరు ఎకరాల భూమిని ఇచ్చే విధంగా మరి కలెక్టర్ గారికి నేను డైరెక్షన్ ఇస్తాను. దీనికి కూడా సూటేబుల్ స్థలాన్ని కూడా మరి సేకరించి మరి ప్రభుత్వాన్ని ప్రపోజల్ పంపిస్తే తప్పకుండా మేము ఆ లిడ్ క్యాప్ ల్యాండ్ కేటాయించే విధంగా చేసి ఇక్కడ ఈ